అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, భూమి మీద వాడు ధన్యుడగును. కీర్తన నలభై ఒకటి రెండు. ఎవడు ధన్యుడవుతాడు? ఒకటి రెండు వచనాలు చూస్తే బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని దావీదు మహారాజు చెప్తా ఉన్నారు. సామెతల గ్రంథం పద్నాలుగు ఇరవై ఒకటిలో బీదలను కటాక్షించువాడు ధన్యుడని సొలొమోను మహారాజు చెబుతా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండ పదిహే పదిహేను పదకొండులో నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చేయి చాపవాలని నీకు ఆజ్ఞాపించుచున్నానని దేవుడే సెలవిస్తూ ఉన్నారు. మరి అట్టి వారికి ఎట్టి ధన్యత కలుగుతుందని దావీదు మహారాజు చెబుతా ఉన్నాడంటే కీర్తన నలభై ఒకటి ఒకటి రెండు వచనాల్లో ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును అని అంటున్నారు. మరి అలాగే సామెతలు పంతొమ్మిది పదిహేడులో వాని ఉపకారం నాకు ఆయన ప్రత్యుప ప్రత్యుపకారం చేయును అని సొలొమోను మహారాజు కూడా సెలవిస్తూ ఉన్నారు. అలాగనే దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు ఏమంటే యెషయా యాభై ఎనిమిది పదిలో ఆశించిన దానిని ఆకలి గురి వారికి ఇచ్చి తృప్తి పరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్న కాలం వలె ఉండును. పదకొండవ వచనం క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును అని ఉపవాస ప్రార్థనలు చేసేవారితో యెహోవా దేవుడు సెలవిస్తూ ఉన్నారు. అందుకే భూమి మీద వాడు ధన్యుడగును అని ధన్యుడగు అగును, అవును, ఆమేన్. గనుక బీదలను కటాక్షించి అవశ్యముగా మన చేతులు చాపి మన ఉపకారములకు ప్రత్యుపకారమును నేరుగా దేవుని నుండి మనం పొందుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, బీదలను కటాక్షించి వారికి నా మా చేతులు చాపి వారు ఆశించిన దాన్ని ఆకలిగొన్న వారికి ఇచ్చి చీకటిలో మా వెలుగు ప్రకాశించినట్లును దేవుని నుండి నేరుగా మరి మేము ప్రత్యుపకారమును పొందునట్లును అట్టి ధన్యతను పొంది భూమి మీద ధన్యుల మగునట్లును నీ కృప మా ఎల్లరికును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.